దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము లూకా సువార్త 18వ అధ్యాయము 29-30 వాక్యాలు చదువుకున్నాము. ఆయన దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడెవడును ఇహమందు చాలా రెట్లును పరమందు నిత్య జీవమును పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ మాటలు స్వయంగా యేసుక్రీస్తు వారే చెప్తున్నటువంటి మాటలు అన్నమాట. దేవుని ప్రియ సంగమ, దేవుని రాజ్యము నిమిత్తము, పరలోక రాజ్యం నిమిత్తము, పరలోక రాజ్యం చేరడం నిమిత్తము, పరలోక రాజ్యము కొరకు నువ్వు ఇంటినైనా భార్యనైనా అన్నదమ్ములనైనా తల్లిదండ్రినైనా పిల్లలనైనా విడిచిపెట్టాల్సి వచ్చినప్పుడు, అంటే వారు నీకు దేవుని రాజ్యమునకు సహకరిస్తే వారిని ఎందుకు విడిచిపెడతాం? విడిచిపెట్టాం. దేవుని రాజ్యమునకు నీకు సపోర్ట్ ఇవ్వకున్నప్పుడు నువ్వు విడిచిపెడతావు. అంటే అప్పుడు దేవుడు ముఖ్యమా, మేం ముఖ్యమా, నేను ముఖ్యమా అన్నప్పుడు దేవుడే ముఖ్యము, దేవుని రాజ్యమే ముఖ్యము అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు వాళ్ళను విడిచిపెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే దేవుని రాజ్యము నిమిత్తం నువ్వు వదిలిపెట్టేస్తే, దేవుడు అంటున్నాడు, నువ్వు ఎవరిని వదిలిపెట్టేసినా, విడిచిపెట్టాల్సి వచ్చేసినా, విడిచిపెట్టడము జరిగినప్పుడు దేవుడు కూడా నిన్ను ఉట్టి చేతులతో పెట్టే దేవుడు కాదు. దేవుడు అంటున్నాడు, ఇహమందును పరమందును రెండు రెండు చోట్ల నీకు దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడు. ఆశీర్వాదం చూడండి, ఈ యొక్క దేవుడు చెప్తున్నాడు, దేవుని రాజ్యం ఇంటిని, భార్యను, పిల్లలను, తల్లిదండ్రిని, కానీ ఇలా విడిచిపెట్టడం కంటే ముందు మీరు దేవుని రాజ్యము నిమిత్తము మీలో ఉన్న స్వభావమును విడిచిపెట్టగలుగుతున్నారా? దేవుని వాక్యంలో వాళ్ళని విడిచిపెట్టమని, వీళ్ళని విడిచిపెట్టమని అంటే బాధ్యతలు లేవా, బరువులు లేవా, అది ఇది కాదు. కానీ ముందు నీలో ఉన్న స్వభావంలో ఉన్నటువంటి కొన్ని దేవునికి వ్యతిరేకమైన వాటిని విడిచిపెట్టగలుగుతున్నారా? వాటిని విడిచిపెట్టలేక వాటితోనే ఉంటూ, దేవునితో ఉంటూ, దేవుని వాక్యం చదువుతుంటారు, దేవుని మందిరానికి వెళ్తుంటారు, ప్రార్థన చేస్తుంటారు, ఆరాధిస్తుంటారు, కానీ విడిచిపెట్టాల్సినవి విడిచిపెట్టరు. సాతాను స్వభావాలు ఎన్ని ఉన్నాయి మీలో? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి.
దేవుని స్వభావంలోకి మార్పు చెందాలి. దేవుని స్వభావమును మీరు కలిగి ఉండాలి. అలాంటప్పుడు దేవుడు అంటున్నాడు, నువ్వు ఇక్కడ దేవుని కోసం దేన్నైనా నువ్వు నష్టంగా ఎంచుకున్నప్పుడు, విడిచిపెట్టినప్పుడు దేవుడు అంటున్నాడు, నీకు ఇహమందును పరమందును నేను దీవెనిస్తాను. ఇక్కడ ఇహమందేమో చాలా రెట్లుగా, పరమందు నిత్య జీవము నువ్వు పొందకపోవు అంటున్నాడు దేవుడు. నిత్య జీవాన్ని ఇస్తా అంటున్నాడు దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యము నిమిత్తం ముందు ఫస్ట్ నిన్ను నీవు నీలో ఉన్నటువంటి మలినము, నీలో ఉన్నటువంటి స్వభావ లక్షణాలు, నీలో ఉన్నటువంటి వ్యతిరేకత గుణాలు, దేవుని వాక్యమునకు వ్యతిరేకమైనటువంటి లక్షణాలు అన్నింటినీ విడిచిపెట్టి, ఆ తర్వాత నీకు మనుషులు కూడా దేవుని రాజ్యమునకు సహకరించకపోతే అప్పుడు నువ్వు వాళ్ళని కూడా వదిలేయండి. వదిలేయాలని వాక్యం సెలవిస్తుంది. విడిచిపెట్టినప్పుడు ఎవరు అనుకూలంగా ఉంటే ఎవ్వరు విడిచిపెట్టరు. విడిచిపెట్టాలని కూడా దేవుడు రాయించి పెట్టలేదు. అనుకూలంగా ఉన్నప్పుడు, వ్యతిరేకంగా ఉన్నప్పుడు దేవునికే మొదటి స్థానం ఇచ్చి దేవుడే కావాలని నిర్ణయించుకొని నిలబడినప్పుడు అప్పుడు దేవుడు కూడా దీవెనిస్తానని చెప్తున్నాడు. కనుక ఏం విడిచిపెడుతున్నారు దేవుని నిమిత్తం? దేవుని నిమిత్తం ఏమి నష్టంగా ఎంచుకోగలుగుతున్నారు? పౌలు అంటారు, నీ పెంటగా ఎంచుకొంటిని. పెంటగా ఎంచుకున్నాడంట లోక సంబంధమైనవన్నీ కూడా. మరి మీరు ఎంచుకోగలుగుతున్నారా అట్లా పెంటగా? పెంటగా ఎంచుకో అంటే, పెంట అంటే తెలుసా మీకు? బర్రెలు గేదెలు వేసేటువంటి పెంట. పెంటగా ఎంచుకున్నాడంట. ఏ లోక సంబంధమైన ఆశీర్వాదం, ధన్యతలు, అవి ఇవి, ఆ డబ్బు అవన్నీ కూడా వద్దనుకున్నాడు. నాకు నిత్య జీవం కావాలనుకున్నాడు. క్రీస్తు నిమిత్తం నిందలు, అవమానాలు, హింసలు అన్నాడు పౌలు. కనుక దేవుని కోసం నువ్వు విడిచిపెట్టగలిగితే దేవుడు ఇవ్వలేదంటే ఏదీ లేదు. కనుక మీరు విడిచిపెట్టాల్సినట్టు విడిచిపెట్టడానికి సిద్ధపడండి. దేవుడు ఈ రోజున మీ హృదయాన్ని, దేవుడు మీ హృదయాన్ని నూతన పరచాలని, దేవుని సన్నిధిలో మిమ్మల్ని మీరు పరీక్షించుకొని దేవునికి యోగ్యంగా బ్రతకాలని కోరుకుంటున్నాడు. కనుక మిమ్మల్ని మీరు తొంగి చూసుకోండి. ఏం విడిచిపెట్టినారో రాసుకోండి. ఏం విడిచిపెట్టినారు యేసయ్య కోసం? స్నేహితులను విడిచిపెట్టరు, సమయమును విడిచిపెట్టరు, దేవునికి ఇవ్వాల్సిన సమయమును కూడా దొంగిలిస్తూ ఉంటారు. రకరకాలైన రీతిలో దేవుడు ఆ యొక్క కుటుంబ ప్రార్థన చేసుకుంటుంటారా? అప్పుడే ఎవరైనా వచ్చినారంటే ఇంకా bible ను మూసేసి వాళ్ళతో ఉండేస్తారు.
ఏదైనా ఆదివారాలే మరి ఇంపార్టెంట్ అయిన అకేషన్స్ పడితే దేవుని మందిరాన్ని వదిలేస్తారు. కొంచెం తలనొప్పి వస్తే దేవుని మందిరాన్ని వదిలేస్తారు. వర్షం పడితే మందిరాన్ని వదిలేస్తారు, సన్నిధిని వదిలేస్తారు, ప్రార్థన వదిలేస్తారు, మోకాళ్ళ అనుభవం వదిలేస్తారు, ఉపవాస ప్రార్థన వదిలేస్తారు. ఇవన్నీ కూడా వదిలేయకుండా దేవునికి మొదటి స్థానం ఇచ్చి మిగతావన్నీ లోక సంబంధమైన దానికల్లా కూడా విడిచిపెట్టగలిగితే దేవుని దీవెన మెండుగా మీకు కలుగుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకునేసే నీకు వందనాలు. రాజ్యము నిమిత్తము నాయన లోక బంధాలు, అనుబంధాలు, డబ్బు, రకరకాలైనటువంటి సంపాదనలు, సుఖాలు, అయా సమస్తమును నీ కోసము విడిచిపెట్టుకొనగలిగే మనస్సు ప్రతి విశ్వాసికి దయచేయమని, వింటున్న వారిని దీవించమని, ఆశీర్వదించమని, వాక్యంతో మీరు మాట్లాడి వాక్యంలో వారిని స్థిరపరిచి బలపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning. Praise the Lord.